అంటే ఎన్ని రోజులు? 3 రోజులు వేసుకోవాలి. 3 రోజులు వేసుకున్న తర్వాత ప్రతి 15 రోజులకు ఒకసారి ఇంకా బిళ్ళలు మిగులుతాయి కదా, ఒక్క డోసు ఒక 5 మాత్రలు వేసుకుంటూ ఉండండి. అట్లా మొత్తం మీ ఇంట్లో మీ ఫ్యామిలీ మొత్తం వాడండి. ఇది పోతే ఇది వేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఏమీ తినకూడదు, తాగకూడదు. నోరు శుభ్రంగా ఉంటేనే మందు పనిచేస్తుంది. మందు వేసుకునే సమయంలో నోట్లో ఎటువంటి వాసన లేకుండా శుభ్రంగా పుక్కిలి చూసేసి మెడిసిన్ వేసుకోండి. వేసుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ ఏమీ తినవాకండి. ఇప్పుడు బిళ్ళలు ఉన్నాయి కదా అని ఒకవేళ గబాన్ వేసుకుంటే హాఫ్ అన్ అవర్ ఏం తినకూడదు. దానికంటే మేము ఏం చెప్తున్నామంటే నైట్ పడుకునే ముందు వేసుకోండి. నైట్ భోంచేసినాక శుభ్రంగా పుక్కిలి చూసి ఒక 5 మాత్రలు చప్పరించి తినేస్తే సరిపోద్ది, ఇంక మళ్ళీ తినేది ఏమి ఉండదు కాబట్టి. సరే, ఒకవేళ పొరపాటున ఎవరన్నా తిన్నారనుకోండి, ఏమన్నా అవుద్దా, ఏమన్నా అవుద్దేమో అని భయపడాల్సిన పని లేదు. సైడ్ ఎఫెక్ట్ ఉండవు వీటికి. ఒకవేళ పొరపాటున ఏమన్నా తింటే ఏం కాదు. ఈ సీసా చేతిలో ఉంది కదా అని ఇంట్లో ఎవరన్నా చిన్నపిల్లలు మొత్తం ఒక్కొక్కసారి తీయగా ఉన్నాయని మొత్తం ఒకేసారి పోసుకుంటారు. అట్లా వేసుకుంటే ఏమన్నా అవుద్దా అని ఒక డౌట్ వస్తుంది. వినపడుతుంది కదా వెనక? అట్లా వేసుకుంటే కూడా అదంతా ఒకే డోస్ కింద లెక్క, దానివల్ల సైడ్ ఎఫెక్ట్ ఉండదు. వెంటనే కొంచెం కాఫీ తాపించండి. కొంతమంది పిల్లలకి జ్వరం రావచ్చు, మొత్తం ఒకేసారి పోసుకుంటే 5 మాత్రలు వేసుకుంటే ఏం కాదు, ఒకేసారి మొత్తం సీసా మొత్తం పోసుకుంటే జ్వరం రావచ్చు, వేడి చేయొచ్చు.
ఏమైంది?
కాబట్టి అట్లా ఏదన్నా మన ఇంట్లో చిన్నపిల్లలు తెలియకుండా తాగితే మీరు ప్యానిక్ అయ్యి హాస్పిటల్స్కి పరిగెత్తాల్సిన పని లేదు. కొంచెం కాఫీ తాపించండి, లేకపోతే ఒక ఉల్లిపాయో వెల్లుల్లో పచ్చిది నోట్లో పెట్టండి, యాంటీడోట్ అయిపోద్ది. అంతకన్నా పెద్ద ఏదో చేయాల్సిన పని లేదు. అర్థమవుతుంది కదా? ఏదో అయ్యో మా ఇంట్లో పిల్లోడు మొత్తం మింగేశాడండి, ఏమన్నా అవుద్దా అని హాస్పిటల్కి పరిగెత్తితే వాళ్ళు మిమ్మల్ని ఎక్స్ప్లాయిట్ చేసేస్తారు. కాసేపు కన్నీరు పెట్టి ఒక 200 300 కలెక్ట్ చేసి పంపిస్తారు. కాబట్టి అట్లా భయపడాల్సిన పని లేదు. ఓకేనా? సరే రామ్,
అమ్మ అర్థమైంది కదా?
ఒకళ్ళు చెప్తారా, ఒకళ్ళు లేచి డోస్ చెప్తారా?
చెప్పండి,
చెప్పండి ఒకళ్ళు.
ఇంకొకళ్ళు చెప్పమ్మా.
ఎన్ని మాత్రలు వేసుకోవాలి, ఎన్ని రోజులు వేసుకోవాలి
ఎట్లా చెప్పు చెప్పు.
చెప్పు.
5 మాత్రలు వేసుకోవాలి. ఒకరోజు 5, 3 రోజులు 5 5 వేసుకోవాలి.
వరుసగా 3 రోజులు 5 5 వేసుకున్నాక
వరుసగా 3 రోజులు 5 5 వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచినీళ్ళు కానీ ఏమీ తినకూడదు.
ఎంతసేపు,
అరగంట సేపు.
తర్వాత మళ్ళీ
తర్వాత డోసు
15 రోజుల తర్వాత రెండో రోజు.
అట్లా వేసుకు ఒకటే ఒక డోసు అట్లా వేసుకోవచ్చు.
మళ్ళీ 15 రోజులకు ఇంకో డోసు అట్లా.
సార్, ఆఫ్టర్ బ్రష్ చేసుకున్నా ఏమి ఇబ్బంది ఏం లేదు కదా మార్నింగ్?
అంటే నోట్లో మన పేస్ట్ వాసన అవి ఏం లేకుండా శుభ్రంగా పుక్కిలి చూసి వేసుకోవచ్చు.
ఉంటాయి, కొన్ని కెమికల్స్ ఉంటాయి, వేసుకోవాలి.
ఒక హాఫ్ అన్ అవర్ ఏం తినకుండా ఉండి తర్వాత తినవచ్చు.
తినకుండా.
ఒకవేళ పేస్ట్ చేసుకొని కాఫీ తాగుతారు కదా, నేను పళ్ళు తోముకున్న తర్వాత వేసుకొని హాఫ్ అన్ అవర్ ఆగి కాఫీ తాగొచ్చు. లేదా కాఫీ టిఫిన్ అన్నీ అయిపోయిన తర్వాత వేసేసుకొని హాఫ్ అన్ అవర్ అయిపోయిన తర్వాత.